Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించే కోరుతున్నాను. నేను మీ సాయి సరంగ సచిన్. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. అమరావతికి చేరుకున్న బిల్ గేట్స్, సీఎం చంద్రబాబుతో గేట్స్ ఫౌండేషన్ వ్యవస్థాపక చైర్మన్ బిల్ గేట్స్ భేటీ. గన్నవరం విమానాశ్రయానికి వచ్చిన అనంతరం ఆయన నేరుగా అమరావతిలోని రాష్ట్ర సచివాలయానికి చేరుకున్నారు. బిల్ గేట్స్ కు చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు ఘన స్వాగతం పలికారు. గొడిసేరియాల గ్రామం శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా శివపార్వతుల కళ్యాణం వేడుకలు జరుగుతున్న వేళ ఒక్కసారిగా ఆలయ ప్రాంగణంలో ప్రత్యక్షమైన నాగుపాము. రాజస్థాన్లోని అల్వార్ జిల్లాలో పెను ప్రమాదం. స్థానిక కుట్స్టేడా కరౌలి పారిశ్రామిక వాడలోని ఒక కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో ఎనిమిది మంది కార్మికులు సజీవ దహనమయ్యారు. ప్రమాదం జరిగిన సమయంలో ఫ్యాక్టరీలో సుమారు ఇరవై ఐదు మంది కార్మికులు పనిచేస్తున్నట్లు సమాచారం. మంటల తీవ్రత ఎక్కువగా ఉండడంతో లోపల చిక్కుకున్న వారు బయటకు తీసుకొచ్చేందుకు అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. చెన్నైలో పాల రవాణా లారీలోని ఏసీ యూనిట్ ఒక్కసారిగా పేలిపోవడంతో ఇలా చెల్లాచెదురుగా పడిన పాల ఉత్పత్తులు. ఏపీ మహాశివరాత్రి పర్వదినాన శ్రీశైల క్షేత్రంలో శివపార్వతుల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. లక్షలాది మంది భక్తులు ఈ వేడుకను దర్శించి తరించారు. ఆలయ విమాన గోపురానికి అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించిన పాగాలంకరణ ప్రధాన ఆకర్షణగా నిలిచింది. గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్ వేధింపులకు గురి చేస్తోందని విద్యార్థినుల ఆందోళన. కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలం కేంద్రంలోని గురుకుల ఆశ్రమ బాలికల పాఠశాల విద్యార్థుల నిరసన. తొర్రూరు మున్సిపాలిటీ కార్యాలయం వద్ద భారీ బందోబస్తు. చైర్మన్, వైస్ చైర్మన్ ఎంపిక నేపథ్యంలో దాదాపు వంద మంది పోలీసుల మోహరింపు. మున్సిపల్ కార్యాలయానికి రెండు వందల మీటర్ల చుట్టూ నూట నలభై నాలుగు సెక్షన్ అమలు చేసిన అధికారులు. అనకాపల్లిలో టోర్నడోల బీభత్సం. ఎన్టీఆర్ స్టేడియంలో వంద అడుగుల ఎత్తులో కనిపించిన సుడిగుండాలు. Jangaon municipal chairman, vice chairman ఎన్నిక రేపటికి వాయిదా. పూర్తి కోరం ఉన్నా కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి ఒత్తిడి మేరకు ఎన్నిక వాయిదా వేసిన అధికారులు. మెదక్ చేగుంటలో అగ్ని ప్రమాదం. జేబీ ట్రేడర్ స్టోర్ లో చెలరేగిన మంటలు. భారీగా ఎగిసిపడుతున్న మంటలు. ఘటన స్థలానికి చేరుకుని మంటలు ఆర్పుతున్న ఫైర్ సిబ్బంది. చూసారు కదా, ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.